ఈరోజు మనం మాట్లాడుకోబోయే అంశం ముళ్ళు. మీకు ముళ్ళు ఉన్నాయా? నా జీవితంలో నాకు ముళ్ళు ఉన్నాయన్న వాళ్ళు చేతులు ఎత్తండి. దేవునికి స్తోత్రం. మన జీవితాల్లో ముళ్ళులు ఉన్నాయి, కానీ అది మంచి ముళ్ళ చెడ్డ ముళ్ళ, అవసరమైన ముళ్ళ అనవసరమైన ముళ్ళు ఉన్నాయా మనం గ్రహించుకోవాలి. ముళ్ళు మంచిదా చెడ్డదా? అన్నీ మంచియా? మన దారిలో వెళ్తున్నాం, గుచ్చుకుంది ముళ్ళు, అది మంచిదా చెడ్డదా? ఆ ముళ్ళుని తీయడానికి ఇంకో ముళ్ళు వాడుకున్నాం, అది మంచిదా చెడ్డదా? మంచిది. అన్ని ముళ్ళులు మంచిగా ఉండవు, అన్ని ముళ్ళులు చెడ్డవి ఉండవు. కొన్ని అవసరమైన ముళ్ళు ఉంటాయి, కొన్ని అనవసరమైన ముళ్ళు ఉంటాయి. మరి అవసరమైన ముళ్ళు ఏంటి, అనవసరమైన ముళ్ళు ఏంటి? ఈ అనవసరమైన ముళ్ళు ఏంటంటే మన స్వయంకృత అపరాధం వల్ల తెచ్చుకున్న ముళ్ళులు. అంటే మన జీవితంలో వెళ్తున్నాం, విచ్చలవిడిగా అప్పులు చేసాం, ప్రభువా నేను అప్పులు చేస్తానయ్యా, నాకు ఇంత అప్పులు అయిపోయినాయా ప్రభువా అనుకుంటున్నాం. ఇది అనవసరమైన ముళ్ళు. అలా ఏదైనా కావచ్చు. మన శరీరంతో పాపం చేసాం, పాపం వల్ల వచ్చినటువంటి అనారోగ్యం ఉంది, అది అనవసరమైన ముళ్ళు. అవసరమైన ముళ్ళులు ఉంటాయి. ఒక ముళ్ళును మనం అది అవసరమైంది అనవసరమైందో కూడా మనం మార్చుకోవచ్చు. ఉదాహరణకి ఇప్పుడే ఇందాకే జరిగిన సంఘటన, నయోమి గారు ఆవిడ ఆంటీ గారు కానీ ఇంకా ఆంటీ గారు కానీ చర్చిలో ఫస్ట్ వచ్చి కూర్చుంటారు. అలాగే త్వరగా వెళ్ళాలని చెప్పేసి ఆమె బయలుదేరింది, కుక్క గరిచింది. సరే, ఇదే అదునుగా తీసుకొని నేను రేపొద్దున మందిరానికి నేను వెళ్ళను అనుకుందనుకోండి, అది అనవసరమైన ముళ్ళు అయింది. దీన్నే ఒక కసిగా తీసుకొని నేను ఇంకా దేవుని సన్నిధికి ఎందుకు నేను త్వరగా దేన్ని దుష్టుడి పని, నేను దేవుళ్ళు ఎదుగుతుండగా వచ్చినటువంటి ఒక ముళ్ళు కాబట్టి ఇది నా జీవితానికి అవసరమైన ముళ్ళు అనుకుందనుకోండి, అది మంచి ముళ్ళు. మనం కూడా సమయానికి సేవకులు ఒకసారి టైం చెప్పారని మనం లేటుగా వస్తున్నామంటే దుష్టుడు కొన్ని ముళ్ళులు పెడతాడు మన ఇంటికాడ నుంచి బయలుదేరేటప్పుడు. ఏం ముళ్ళులు అవి? అప్పుడే ఇంకా టైం కాలేదు, ఇంకా పాటలే అవ్వు, ఇంకా అక్కడ ప్రార్థన జరుగుతూ ఉంటుంది. ఫస్ట్ ప్రసంగం కాదు, సేవకులు ప్రసంగం చెప్పేటప్పుడు వెళదాం అని ఏదో ఒక రకమైన ముళ్ళులు ఉంటాయి. ఇవన్నీ కూడా అనవసరమైన ముళ్ళులు. బైబిల్ గ్రంథంలో కూడా దావీదుకి ఒక అవసరమైన ముళ్ళు ఉంది, ఒక అనవసరమైన ముళ్ళు ఉన్నాయి. ఉదాహరణకు చెప్పాలంటే అబ్షాలోము అనే తన కుమారుడికి తప్పించుకొని పారిపోతూ ఉన్నాడు. సరే, ఈ పాపం తను అలా పారిపోవడానికి ఇవన్నిటికి కారణం ఒకటి ఉంది. తను ఊరియా భార్య అయిన బత్షెబాతో పాపం చేశాడు. పాపం చేసిన తర్వాత నాతాను వచ్చి, ఇదిగో నువ్వు రహస్యంగా పాపం చేసావు, కానీ నీ భార్యలు బహిరంగంగానే చెరచబడతారు అని. అలాగే జరిగింది. అబ్షాలోము తన భార్యలతో పాపం చేశాడు. ఇది దావీదు జీవితంలో ఒక అనవసరమైన ముళ్ళులాగా అయిపోయింది. ఇంకొక ముళ్ళు ఉంది, అవసరమైన ముళ్ళు. ఆ ముళ్ళు ఏంటో తెలుసా? సౌలు. తను ఆత్మీయంగా ఎంతో ఎదగటానికి సౌలు అనేటువంటి ఆ అవసరమైన ముళ్ళును దావీదు జీవితంలో పెట్టాడు. అబ్షాలోముని ఎలాగైతే ఒక ముళ్ళులాగా అనవసరమైన ముళ్ళులా పెట్టాడో, దేవునిలో ఎదగటానికి దావీదుకి ఒక అవసరమైన ముళ్ళును పెట్టాడు. ఆ ముళ్ళు పేరు సౌలు. సౌలుకి ఒక ఈర్ష్య కలిగింది. దావీదు దేవుడు హెచ్చిస్తుంటే ఏంటి ఆ ఈర్ష్య? ఇదిగో నా కుమారుడు ఉన్నాడు, నా తర్వాత రాజ్యం చేయాల్సినోడు నా కుమారుడు, ఏ రీతిగా తీసుకున్నా కూడా నా కుమారుడు దావీదుతో సమానం కాడు, కాబట్టి దీనికి ఏం చేయాలి? దావీదును లేపేయాలి. కానీ ఎన్నోసార్లు అవకాశం వచ్చినా దావీదు ఈ శ్రమలో ఏం చేశాడు తెలుసా? ఎక్కడ కూడా సాతానికి అపవాదికి అవకాశం ఇలా, తను ఇంకా దాన్ని ఉపయోగించుకొని ఆత్మీయంగా ఎదిగాడు. చాలా కీర్తనలు అలా పారిపోతాను గుహలోను ఉన్నప్పుడు రాసినవే. అంటే ఒక అవసరమైన ముళ్ళు ఏం చేసింది? దావీదుని ఆత్మీయంగా ఎదిగేలా చేసింది. మన జీవితంలో కూడా అవసరమైన ముళ్ళు, అనవసరమైన ముళ్ళు ఉంటాయి. ఈ అనవసరమైన ముళ్ళులన్నీ కూడా మనం తీసేయాలి. ఇంకా చెప్పాలంటే అనవసరమైన ముళ్ళులైనా పోతాయి, కానీ దేవుడు కొన్నిసార్లు అవసరమైన ముళ్ళు ఉంచుతాడు. అంటే ఉదాహరణకి మనం ఏదో స్వయంకృత అపరాధం వల్ల పాపం చేసాం, తప్పు చేసాం, దేవుని దగ్గరకు వచ్చి క్షమాపణ అడిగాం. ప్రభు ఏం చేస్తాడు? ఈ అనవసరమైన ముళ్ళుని పశ్చాత్తాపాన్ని చూసి తీసివేస్తాడు. కానీ అవసరమైన ముళ్ళు తీసివేయచ్చు, తీసివేయకపోవచ్చు. హిజ్కియాకు ఒక అవసరమైన ముళ్ళు పెట్టాడు. ఇదిగో నీకు ఈ రోగం వచ్చింది, నువ్వు చచ్చిపోతావు. వెంటనే పశ్చాత్తాపడ్డాడు. కానీ ఈ హిజ్కియా ఎక్కడ కూడా తప్పు చేయలే. నా నీతిని జ్ఞాపకం చేసుకో ప్రభు అన్నాడు. దేవుడు కరుణించి ఆ అవసరమైన ముళ్ళుని తీసివేశాడు. కానీ పౌలు ప్రార్థన చేశాడు. ఎన్నిసార్లు ప్రార్థన చేశాడంట? ముమ్మార్లు నేను ప్రార్థన చేశాను, నా శరీరంలోంచి ఈ ముళ్ళు తీసేయి ప్రభువా అని. కానీ దేవుడు అంటున్నాడు, ఇదిగో నా కృప నీకు చాలు. అంటే ముళ్ళు తీసేశాడా? లేదు. ఇది నీకు ఉండాలి, ఈ ముళ్ళు నీకు ఉండాలి. నీకుంటేనే నీవు హెచ్చిపోకుండా ఉంటావు.
మన జీవితంలో కూడా ప్రతి విషయంలో ఇలాంటి ముళ్ళులు దేవుడు పెడతా ఉంటాడు. మనం కూడా తీసేయి ప్రభువా, ఈ ముళ్ళు నేను భరించలేకపోతున్నాను ప్రభువా, తీసేయి ప్రభువా. దేవుడు కొన్నిసార్లు ఆ ముళ్ళు నీ మేలు కోసమే, నీ మంచి కోసమే ఉంచాడు. పౌలు ఆయన ప్రార్థన చేస్తుంటే అనేక మంది స్వస్థత పొందారు. ఆయన నీడ తగిలితే చాలు బాగుపడిపోయిన వాళ్ళు ఉన్నారు. కానీ ఎవరు కానీ తన జీవితంలో ఆ యొక్క స్వస్థత జరగల. అంటే ఏం జరిగింది? మనుషుల ద్వారా కార్యాలు జరగల, పౌలు ద్వారా పౌలు స్వస్థపరచల. పౌలు చేయడం వల్ల, పౌలు సేవ చేయడం వల్ల, పౌలు ప్రార్థించడం వల్ల దేవుడు స్వస్థపరిచాడు. కొన్నిసార్లు మన జీవితంలో కూడా కొన్ని ముళ్ళులు మనతో ఉంచుతాడు. మనం అనుకుంటాం సమస్యల్లో మార్పు రావాలి అని. ఏంటి, నాకు వచ్చిన సమస్యల్లో మార్పు వచ్చేయాలి, నా సమస్యలన్నీ మారిపోవాలనుకుంటాం. కానీ దేవుడి విజన్ వేరు, దేవుడి ఆలోచన వేరు. ఆ సమస్యల వల్ల నీలో మార్పు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాడు. దేవుడి ఆలోచనలకి మన ఆలోచనకి ఎంత తేడా తెలుసా? మనమేమో సమస్యల్లో మార్పు తీసుకురావాలనుకుంటాం, కానీ దేవుడేమో సమస్యల ద్వారా సమస్యలు ఇచ్చి నీలో మార్పు తీసుకురావాలని చూస్తూ ఉంటాడు. పోనీ నీ మీద ఏమైనా పగబట్టేసి ఆయన ఏమైనా ఇస్తాడా? దేవుడికి ఏమి ఇష్టం ఉండదు. ఆయన హృదయపూర్వకంగా ఎవరిని కూడా బాధ పెట్టాలనుకోడు. ఎందుకంటే ఆయన మనతో పాటు మనకంటే ఎక్కువగానే ఈ లోకంలోకి వచ్చి ఆయన బాధపడ్డాడు కాబట్టి ఆయనకి అన్నీ తెలుసు ఆయనకి. ఇక పుట్టుకతో మనం యేసుక్రీస్తుతో పోల్చుకుంటే ఆయన పుట్టడానికి కూడా ఒక స్థలం లేదు. మనందరం పుట్టడానికి ఇల్లు, హాస్పిటల్లో, ఒక ఏసీ హాస్పిటల్లో అన్నీ ఉన్నాయి. తను పెరుగుతుండగా కూడా నువ్వు చక్కగా చదువుకున్నావు, తల్లిదండ్రులు మనం చూసుకున్నారు. కానీ ఆయన బాల్యం నుంచి తండ్రికి తల్లికి సహకారకు వడ్రంగు పని చేస్తా కాయా కష్టం చేశాడు ఆయన. ఇక మన జీవితాలు ఆయన జీవితాలతో పోల్చుకుంటే ఆయన శ్రమల్లో నాకు తెలిసి 1% కూడా పడం. ఆయన ఏది రుచి చూడలేదు. ఈరోజు ఆర్థికమైన ఇబ్బందులు పడుతున్నావా? పన్ను వాళ్ళు చెల్లించడానికి వచ్చి అరశేకేలు లేదు ఆయనకి ఇవ్వటానికి. నువ్వు 3 పూట్లా తింటున్నావు, ఆయనకి ఆకలేసి అంజూరపు చెట్టు వైపు చూశాడు ఆయన. ఆకలి బాధ ఆయనకి తెలుసు, ఆర్థిక ఇబ్బంది ఆయనకి తెలుసు. ఒకరు ఏడిస్తే ఆ బాధ ఎలా ఉంటుందో చూసి మరియ మార్తలు ఏడుస్తుంటే వాళ్ళని చూసి ఏడ్చాడు ఆయన. ఆయనకి ఏడుపు తెలుసు. ఇంకేం తెలుసు ఆయనకి? నీ ముఖం మీద ఎప్పుడైనా ఉమ్మేయించుకున్నావా? ఆయన మన కోసం ఉమ్మేయించుకున్నాడు ఆయన.
నువ్వు శ్రమలు అనుభవించావా ఏ రోజన్నా? బల్లెంతో ఒక శూలాలతో పొడవబడ్డావా? బల్లెలతో కొట్టబడ్డావా? కొరడాలతో కొట్టబడ్డావా? ఏం శ్రమ పడ్డావు? కానీ యేసు ప్రభు ఎముకలు దాకా కనిపించేదాకా చర్మం ఊడేలాగా భయంకరమైన శ్రమలు అనుభవించాడు. ఆయన మరణం రుచి చూడలేదు అంటావా? మరణం కూడా రుచి చూశాడు ఆయన నీకోసం. ఆయనకి ఏ ముళ్ళు లేదు చెప్పండి. కానీ అవన్నీ కూడా తన జీవితంలో మంచిగా ఆ ముళ్ళన్నీ కూడా దేవుని మహిమపరచడానికి వాడు. ఆయనే కాదు, ఏ భక్తుల జీవితాలు చూసుకున్నా కూడా మన జీవితాలు అలాగ ఉండాలి. కానీ సమస్య ఇచ్చినప్పుడు ఈ సమస్య నాకే ఎందుకు ఇచ్చావు ప్రభువా, ఈ సమస్య నాకే ఎందుకు వచ్చింది అని అంటాను కాదు. ఒకసారి చూడండి, ఒకసారి సామెతల గ్రంథం 3వ అధ్యాయం 12వ వచనంలో, సామెతలు 3వ అధ్యాయం 12వ వచనం,
తండ్రి తనకు ఇష్టుడైన కుమారుని
తండ్రి తనకిష్టుడైన
తండ్రి తనకిష్టుడైన కుమారుణ్ణి
గద్దించు రీతిగా
గద్దించు రీతిగా యెహోవా తాను ప్రేమించు వారిని గద్దించు.
గద్దించు రీతిగా యెహోవా తాను ప్రేమించిన వారిని గద్దించాడండి. తండ్రి ఇష్టమైన కుమారుణ్ణి గద్దిస్తాడు, కొడతాడు, మళ్ళీ హక్కును చేర్చుకుంటాడు. అలాగే దేవుడు కూడా మన ఎడల తన అపారమైన ప్రేమ కృపను బట్టి కొన్ని సమస్యలు ఇచ్చి ఆయనలో బలపరుచుకునే ప్రయత్నం చేస్తాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 8వ వచనం కూడా, కుమారులైన వారందరూ శిక్షలో పాలు పొందుతున్నారు, మీరు పొందని ఎడల దుర్భుజులే గాని కుమారులు కారు.
కుమారులైన వారందరూ శిక్షలో పాలు పొందుతున్నారు. మీరు పొందని యెడల దుర్బుజులే గాని కుమారులు కారు.
దుర్భుజులు అనే మాటకు కుమారులు అంటే అక్రమ సంబంధం అని ఉంటుంది. అంటే మనందరం కూడా కుమారులైన వారందరూ కూడా శిక్షలో పాలు పొందాలి. క్రీస్తులో మనం వెళ్తున్నప్పుడు ఇదొక పూల పాన్పు కాదు. యేసుక్రీస్తుని నమ్ముకోండి, మీకు ఈ సమస్యలు పోతాయి, మీ కష్టాలు పోతాయి అనే ప్రాముఖ్యంగా చెబుతున్నారు. కానీ ప్రభువులోకి వచ్చిన తర్వాత అవి ప్రభువులో నువ్వు బలపొందేకూడదు, నువ్వు పోవచ్చు. కానీ దీన్నే ఒక ప్రాముఖ్యంగా తీసుకొని ప్రసంగాలు ఈరోజు దేవుని వాక్యాన్ని ప్రకటిస్తూ ఉన్నారు. కానీ ఇక్కడ వాక్యం చెబుతుంది, కుమారులైన వారందరూ కూడా శిక్షలో పాలు పంపులు పొందాలి. అది గొప్ప భాగ్యమని ఎంచాలి. పౌలు కూడా అదే ఎంచుకున్నాడు. పౌలు అంటున్నాడు ఇలా చూడండి, కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 12వ అధ్యాయం 7వ వచనంలో, నాకు కలిగిన ప్రత్యక్షతలు
కలిగిన ప్రత్యక్షతలు బహు విశేషముగా ఉన్నందున నేను అత్యధికముగా హెచ్చిపోకుండా నిమిత్తము నాకు శరీరంలో ఒక ముళ్ళును నేను అత్యధికముగా హెచ్చిపోకుండా నిమిత్తము నన్ను నలుగొట్టినట్లు సాతాను యొక్క దూతగా ఉంచబడెను.
నేను అత్యధికముగా హెచ్చిపోకుండా నిమిత్తము నేను నలగొట్టనట్లు సాతాను యొక్క దూతగా నాకు ఉంచబడింది. ఇక్కడ పౌలు ఆ ముళ్ళు ఎందుకు వచ్చిందో గ్రహించాడు. పౌలుకి జరిగిన ప్రత్యక్షతలు అనేకములు. యేసు క్రీస్తులో ఉన్నటువంటి అపోస్తులు అందరికంటే ఎక్కువ జ్ఞానం కలిగిన వాడు, ఎక్కువగా సేవ చేసిన వాడు. ఈ కొత్త నిబంధన గ్రంథంలో చాలా పర్సెంట్ గ్రంథం ఆయన రాసినవే కదా. ఇంకా ఎక్కువ ప్రత్యక్షతలు ఆయనకు ఉన్నాయి. వీటన్నిటిని బట్టి నేను హెచ్చిపోకుండా ఈ ముళ్ళు నాకుంది, ఈ ముళ్ళు నా మంచి కోసమే అని గ్రహించాడు.
మనం కూడా మన ఆత్మీయ జీవితంలో మనం హెచ్చిపోకూడదు. ఈ ముళ్ళులేమి రాకూడదంటే మనకి మనలో గర్వం రాకూడదు. మనం కొంత ఆత్మీయంగా ఎదిగేటప్పటికి మనలో కొన్ని తెలియనటువంటి కొన్ని హెచ్చింపు మనకు వస్తుంది. అది లోకపరంగా కావచ్చు, ఆత్మీయంగా కావచ్చు. కానీ మనం ఎప్పుడు హెచ్చిపోకుండా మనలో ఆ ముళ్ళును ప్రభు ఉంచుతాడు. దాన్ని మనం మంచిగా తీసుకోవాలి తప్ప ఈ ముళ్ళు వల్ల మనకి ఏదో అయిపోతుందని కాదు. చూడు, గలతీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 13, 14 వచనాలు చూస్తే,
మీరు నాకు అన్యాయము చేయలేదు. మొదటి చదువు.
మొదటిసారి శరీర
మొదటిసారి శరీర దౌర్బల్యము కలిగినను నేను సువార్తను మీకు ప్రకటించితని మీరు ఎరుగుదురు.
శరీర దౌర్బల్యం నేను
అప్పుడు నా శరీరములో మీకు శోధనగా ఉండిన దాన్ని బట్టి నన్ను మీరు తృణీకరించలేదు, నిరాకరింపనైనను లేదు, కానీ దేవుని దూత వలెను క్రీస్తు యేసు వలెను నన్ను అంగీకరించారు. ఈ శరీరములో ఏదో ఒక ఆయనకు ఒక ముళ్ళు ఉంది. ఈ ముళ్ళు వలన మీరు నన్ను ఎక్కడ కూడా తృణీకరించలేదు అని తన ముళ్ళును గురించి ఆయన చెబుతూ ఉన్నాడు. మొదటగా దీన్ని మనం ఏం చెప్తే ఈ ముళ్ళు మనకి హెచ్చిపోకుండా వస్తుంది. రెండవదిగా అనేకమైన ముళ్ళులు తీసివేయటానికి ఈ ముళ్ళు వస్తుంది. ఫస్ట్ ముళ్ళు ఏంటి, మనం హెచ్చిపోకుండా వస్తుంది. రెండవ ముళ్ళుగా అనేకమైన ముళ్ళు తీసేయడానికి ఒక ముళ్ళును పెడతాడు. ఉదాహరణకు అహష్వేరోషు కాలంలో 75,000 మంది శత్రువులు యూదులకు ఉన్నారు అక్కడ. ఆ మాటను మనం చూస్తే ఎస్తేరు గ్రంథం 9వ అధ్యాయం 16వ వచనంలో చూడవచ్చు. మీరు చదవద్దు, టైం అయిపోతుంది. ఎస్తేరు గ్రంథం 9వ అధ్యాయం 16వ వచనంలో 75,000 మంది శత్రువులు యూదులకు ఉన్నట్లుగా అక్కడ మనం చూస్తాం. అక్కడ ఈ 75,000 మందికి ఒక ప్రధానమైన ముళ్ళు పెట్టుకున్నాడు, ముళ్ళు ఉంచాడు దేవుడు. ఏంటి ఆ ముళ్ళు? హామాను అనేటువంటి ముళ్ళు. ఈ హామాను మీరు ఆ ఎస్తేరు గ్రంథం చదివితే స్టోరీ అంతా మీకు తెలుస్తుంది. ఆ మొర్దెకై లేవబడి ఆయనకి నమస్కారం పెట్టకపోవడం వల్ల ఒక ఈర్ష్య పని మొత్తం అందరినీ కూడా నాశనం చేద్దామని రాజు చేత ఒక ముద్ర వేయించి పలానా రోజు వాళ్ళందరినీ చంపేద్దామని జీవో రిలీజ్ చేయించాడు. ఇక్కడ ఈ తెలియగానే 3 రోజులు ఉపవాసం ఉండి ఎస్తేరు కావచ్చు, మొర్దెకై కావచ్చు, ఈ 3 రోజులు ఉపవాసం ఉండి దేవుడి దగ్గరికి వెళ్ళారు, రాజు దగ్గరికి వెళ్ళారు. ఈ రాజు జరిగిందంతా మీకు తెలుసు. తర్వాత ఆ శత్రువులందరినీ సంహరించడానికి ఆ తాగీదు నేను మార్చలేను, కానీ దాన్ని అమెండ్మెంట్ చేయండి అంటే అమెండ్మెంట్ ఏంటి? యూదులందరినీ చంపేయమనే కాడ యూదుల వ్యతిరేకుల్ని చంపేయండి అని చెప్పేసి తాకీదు రాసి ఒక్కరోజే వీళ్ళు కూడా ఏ కత్తి ఖడ్గం పట్టుకోలే, యూదులు ఎవరు కూడా కత్తి ఖడ్గం పట్టుకోలే. ఒక్క రోజులోనే మొత్తం హామాను కావచ్చు, 75,000 మంది కాబట్టి మొత్తం ఒక్కసారిగా దేవుడు నాశనం చేస్తాడు. ఇంకా మన దేశంలో హిట్లర్ అనేటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు. ఇజ్రాయెల్ని రెండవ ప్రపంచ యుద్ధంలో యూదుల్ని దాదాపు 65 లక్షల మందిని హతం చేశాడు.
కానీ ఇజ్రాయేలు వారికి మాత్రమే కాదు, ఇతర దేశాలకు కూడా ఆశీర్వాదకరంగా ఉన్నారు. మన భారతదేశానికి ఎంత ఆశీర్వాదం తెలుసా? ఇజ్రాయేల్ కనుక లేకపోతే మన భారతదేశంలో సగం మంది సమాధి అయిపోయేవారు. ఎలాగో చెప్పనా, ఒక 50-100 సంవత్సరాల క్రితం వెళ్తే పోలియో బాగా ఉండేది. పోలియోతో ప్రతి కుటుంబంలో ఉండేవాళ్ళు. పోలియోతో ఆ పోలియోకి మందును కనుగొని ఉచితంగా ప్రకటించేశారు, ఉచితంగా పంపిణీ చేశారు భారతదేశం. ఈరోజు పోలియో ఉన్నవాళ్ళు మనకు అసలు కనబడుతున్నారా? దీనికి కారణం ఎవరు? ఇజ్రాయెల్ దేశమే కదా. దేవుడిచ్చిన వాగ్దానం వారిని అనేక జనములకు ఆశీర్వాదకరంగా చేస్తారని. ఈరోజు మనం 3 పూట్ల తింటున్నామన్నా కూడా ఇజ్రాయెల్ తెలుసా? ఒకప్పుడు ఒక దేశానికి ఒక సంవత్సరానికి ఒక పంట పండటమే గగనం. కానీ ఇజ్రాయెల్ వాడిన టెక్నాలజీ, వారు నేర్పించిన టెక్నాలజీ వల్ల ఇప్పుడు మనం నేర్చుకునే సంవత్సరానికి ఒకసారి 2, 3, 4 పంటలు కూడా వేస్తున్నారు. అంటే 3 పూట్ల మనం తింటున్నామంటే ఆయన వల్లే కదా. ఎక్కడికో కాదు, మా అమ్మలు చిన్నప్పుడు మా అమ్మమ్మలు పండక్కు ఒకసారి అన్నం వండుకునేవారు. బియ్యం దొరికే కాదు, అంత స్తోమత ఉండేది కాదు. కోళ్ళకి వేసుకునే దాన్ని ఏదో అంటారు కదా గింజల్ని, నూకలు. ఆ నూకలు వండుకొని తినేవారు. బియ్యం దొరక్క లేని పరిస్థితి, ఇవన్నీ కలిసి ఈరోజు లేని వాళ్ళు కూడా 3 పూట్ల తింటున్నారో తింటలేదు. ఎందుకంటే పంట ఈరోజు లేకపోవడం కాదు, మనం తింటమే కాదు, ఇతర దేశాలకి దాన్ని పంపిణీ చేస్తున్నాం. మన జీవితంలో కూడా ఒక ముళ్ళుని తీసివేయడానికి మనకున్న చెడు వ్యసనాలు, ఉదాహరణకు ఇంకొకటి చెప్పాలంటే, మా ఆఫీస్లో ఒక వ్యక్తి ఉన్నాడు. అతనికి ఎన్నోసార్లు చెప్పాం దేవుడి గురించి. అంటే అప్పుడప్పుడు మందిరానికి వెళ్తాడు, లోకానుసారంగా ఉంటాడు. అతనికి ఒక పాప సంబంధమైన ఒక స్త్రీతో పరిచయం అయింది. వద్దు అని ఎంతో ఖండించాను. నీకు చక్కటి భార్య ఉంది, చక్కగా మందిరానికి వెళ్ళు, ఆమె చర్చికి వెళ్తుందండి, కొంచెం మానేసే, ఇవన్నీ కూడా ఎన్నో చెప్పాను. మానలా. ఒక ఫైన్ మార్నింగ్ బలహీనం అయిపోయాడు. బలహీనం అయిపోతే నాకు అన్నీ టెస్ట్ చేయించుకుంటున్నాడు, ఏమీ లేదు. నేనే సజెషన్ ఇచ్చాను, అన్నీ చేయించుకుంటున్నా, ఇది తప్పేం కాదు, HIV test కూడా చేయించుకొని వచ్చాడు. చేయించుకొని రిపోర్ట్ చేసి చచ్చిపోతాను అన్నాడు. ఎందుకు తెలుసా? HIV positive వచ్చేసింది. మా ఆఫీస్లో ఉన్న వ్యక్తే ఇప్పుడు మానేశాడు పని చేయలేక. ఇది జరిగి 2 సంవత్సరాలు అవుతుంది. చచ్చిపోతానన్నాడు. దేవుడి గురించి అప్పుడు చెప్పా, అప్పుడు విన్నాడు. ఇక చెడు వ్యసనాలు విడిచిపెట్టేశాడు, చెడు సహవాసాలు విడిచిపెట్టేశాడు. ఇప్పుడు ఆయన స్టేటస్ దేవుని వాక్యాలే ఉంటాయి, మందిరానికే వెళ్తాడు. దేవునికి స్తోత్రం. ఈ ముళ్ళుని అన్ని ముళ్ళు తీసివేయడానికి దేవుడు ఒక పెద్ద ముళ్ళుని పెట్టాడు.
కానీ మీరు ఆశ్చర్యపోతారు, ఒకప్పుడు హెచ్ఐవి లేనప్పుడు హెచ్ఐవి పేషెంట్ లాగా ఉండేవాడు. ఇప్పుడు హెచ్ఐవి వచ్చాక మనకంటే అందంగా ఉన్నాడు మనిషి, ఇంకా లావుగా చాలా చక్కగా ఉన్నాడు. అంటే ఆ ముళ్ళు అతనికి ఏ హాని చేయనివ్వట్లే దేవుడు. దేవుడు నాకు ముళ్ళు పెట్టేశాడు అనుకుంటాం, కానీ ఆ ముళ్ళు నువ్వు ఆత్మీయంగా ఎదుగుతూ ఉన్నప్పుడు ఆ ముళ్ళు నీకు ఏ కీడు కూడా చెయ్యదు. కానీ లోకానుసారంగా వచ్చిన నీవు స్వయం కృతాపరాధం వల్ల వచ్చిన ముళ్ళు ఉన్నాయి చూసారా, ఈ ముళ్ళుల వల్ల మనకు హాని. రెండు చెప్పుకున్నాం ఇప్పుడు. ఒకటి మనం హెచ్చిపోకుండా ఉండే ముళ్ళు, రెండవది అనేకమైన ముళ్ళు తీసేయడానికి ఉన్న ముళ్ళు, మూడవది ఇంకా దేవుళ్ళో అభిషేకాన్ని మనలో పెంచడానికి వచ్చేటువంటి ముళ్ళు. ఇంకా మనం దేవుళ్ళు ఎదగటానికి. మనకి ఎప్పుడు సౌఖ్యాలు ఉన్నప్పుడు పెద్ద ప్రార్థన చేయమండి. ఆ ప్రార్థనలో చేస్తున్న ఆ శక్తి మనకి తాకదు. కానీ ఒక సమస్య వచ్చినప్పుడు చేయండి ప్రార్థన, అది నా దేవుడు నా పక్కనే ఉండి అంటున్నాడు అనిపిస్తుంది. అవునా కదా? ఈ అనుభవం నాకు తగిలింది, దేవునికి స్తోత్రం. మీ జీవితంలో కూడా ఎప్పుడైనా సరే మీకు అన్ని సౌఖ్యాలు ఉన్నప్పుడు ప్రార్థన చేయండి. నామకార్థంగా నేను పలానా టైం చేయాలి చేస్తాను, పలానా టైంకి లేగాలి లెగుస్తున్నాను. కానీ ఒక సమస్య వచ్చినప్పుడు ప్రార్థన చేసి చూడండి, నా దేవుడు నా పక్కనే ఉన్నాడనేటువంటి ఒక మనస్సు వస్తుంది. మనల్ని అభిషేకించడానికి ముళ్ళు వస్తుంది. అబ్రహాం లింకన్ గురించి చెప్పాలి. మీరు ఇంత గొప్పగా ఎదగటానికి గల కారణం ఏంటంటే, మీ ఇంట్లో ఎవరిద్దరు అంటే ఇద్దరు, నా కుటుంబంలో ఇద్దరు ఉన్నారు. ఒకరు నా తల్లి, రెండు నా భార్య. తల్లి తన పేదరికంలో అక్కడ భిక్షాటం చేసి ఇక్కడ భిక్షాటం చేసి నన్ను పెంచింది. ఈరోజు నేను ఈ స్థితిలో ఉన్నాను. రెండవది నా భార్య, బాగా చదువుకున్నాడు అబ్రహాం లింకన్. భిక్షాటం చేసుకుంటా, కూలి పని చేసుకుంటా, చెప్పులు కుట్టుకుంటా, ఎన్నో రకాల పనులు చేసుకొని బాగా చదువుకున్నాడు, లాయర్ అయ్యాడు. ఇలా ఉన్నప్పుడు నా చదువును చూసి ఒక ధనవంతుడు తన కుమార్తెని ఇవ్వాలని చేశాడు. కానీ తర్వాత ఈ ధనవంతురాలికి ఆ గొప్పతనం ఉంటుంది కదా, ఈ పేదరికం అంటే నచ్చక మనం సపరేట్గా వెళ్ళిపోదాం, ఏదో ఒక రకమైన శోధనలు వచ్చాయి. అబ్రహాం లింకన్ స్వయంగా తన బుక్లో రాశాడు, ఇంటికి వెళ్తే నా భార్య పోరు భరించలేక లైబ్రరీలో ఎక్కువ గడిపి ఎక్కువ బుక్స్ చదివేసి నేను లాయర్ అయ్యాను అని. దేవునికి స్తోత్రం. నా భార్య ఎక్కువగా నన్ను ఇంటికి వెళ్తే తన పోరు భరించలేక పొద్దున్నే సాయం దాకా లైబ్రరీలో కూర్చొని ఎక్కువ బుక్స్ చదివేసి నేను లాయర్ అయిపోయాను. ఈరోజు దీనికి కారణం నా భార్య కూడా అని చెప్పేసి నా భార్యను బట్టి కూడా దేవుని స్తుతించాడు. అంటే ఆ చెడ్డ ముళ్ళును కూడా హెచ్చిస్తున్నాడు. మళ్ళీ కీడులోకి తీసుకువెళ్తాను కూడా ఆమె తన జీవితంలో ఏ మేలు లేదు తన భార్య వల్ల, దేనికి సపోర్ట్ లేదు ఆ భార్య వల్ల. కానీ పరోక్షంగా తను గొప్పవాడు అవడానికి కారణమైంది. ఈరోజు నీ జీవితంలో కూడా నీకు తెలియని ముళ్ళు ఉన్నాయి. నేను ఆత్మీయంగా ఈ ముళ్ళు నాకే ఎందుకు వచ్చింది, నాకే ఎందుకు రావాలి అంటే ఇందాక చెప్పుకున్న దేవుడు నిన్ను ఎక్కువగా ప్రేమిస్తున్నాడు కాబట్టి.
నిన్ను ఎక్కువగా ప్రేమిస్తున్నాడు కాబట్టి నిన్ను హెచ్చించడానికి ఈ ముళ్ళు నీకు వచ్చింది. ఇక 3 ముళ్ళులు చెప్పుకోండి, మూడు విషయాలు వస్తాయి. నాలుగోది చూద్దాం. ఆ ముళ్ళును బట్టి నీవు నడుస్తున్నప్పుడు నీకు ఒకటి అనిపించాలి, నేను యేసయ్య బాటలోనే ఉన్నాను. దేవుళ్ళు ఎదుగుతున్నప్పుడు, కష్టాలు వస్తున్నప్పుడు, చెయ్యి నాకు ఈ కష్టాలు ఏంటి, దేవుని సేవ చేయను, చెయ్యి నాకు కుక్క కరిసింది, నేను రేపు నుంచి మందిరానికి వెళ్ళను, రేపు ఆదివారం నుంచి అసలు మందిరానికి వెళ్తానేమో చూడు అసలు, ఎందుకని నాకు కుక్క కరిసింది, రేపు నుంచి మందిరానికి వెళ్తానేమో చూడు, ఎందుకని పాస్టర్ గారు పొద్దున్నే పెట్టేశాడు, 10ంటికి అయితే కనుక వెళ్ళటానికి అవకాశం ఉంటుంది. ఒక్క సమస్య అండి, నా ఇంట్లో పొద్దున్న చర్చికి వెళ్తే మా ఆయన కొడతాడు అన్నవాళ్ళు నేనేమన్నా, మీరు లేటుగా వచ్చినా పర్వాలేదు. ఇంకొకటి, నేను పొద్దున్న లేకటానికి నా ఆరోగ్యం సహకరించదు, నేను చాలా అనారోగ్యంతో ఉన్నాను, పొద్దున్న మందిరానికి వెళ్తే మాత్రం నేను ఆ మంచుకు నేను వెళ్ళలేను, లేదా నాకు వెళ్ళే అవకాశం లేదన్నవా నేను ఏమన్నా. అన్ని అవకాశాలుండి ఇక కొంచెం నిద్ర, కొంచెం కునుకుపాటు, పరుండటకే చేతులు ముడుచుకున్నట అనే ఆలోచన మనకు వచ్చిందంటే నిజంగా ఇవి చెడ్డముల్లే. ఇలాగుండి లేటుగా వచ్చే వాళ్ళ గురించి చెబుతున్నా. మనం ఎప్పుడు కూడా ఆత్మీయంగా ఎదగలేం. దేవుని కోసం నిద్రని అవసరమైన త్యాగం చేయకపోతే మనం నిద్రనే త్యాగం చేయలేకపోతున్నాం. రేపు పొద్దున మనం దేవునికి ఏమి ఇవ్వగలం చెప్పండి? ఆఫ్టర్ ఆల్ నిద్ర, పెందలుగా పడుకుంటే ఏది ఉండదు, త్వరగా లేవచ్చు. దేవుడు సమయం లేదు కాబట్టి ఇవన్నీ మనం చర్చించుకోలేము. కానీ దేవుడు ఈ ముళ్ళులు మనల్ని హెచ్చించటానికి వస్తున్నప్పుడు ఆయన బాటలో నేను నడుస్తున్నాను, అమ్మయ్యా నేను ఇంకా దేవుని మార్గంలోనే ఉన్నాను అన్నమాట. సమస్యలు వస్తున్నప్పుడు మనకు ఒకటి అనిపించాలి, నేను యేసయ్య మార్గంలోనే ఉన్నాను. యేసయ్య మార్గంలో ఉండటం వల్లే, యేసయ్య మార్గంలో ఉండటం వల్లే నాకు ఈ శ్రమ వచ్చింది అనుకోవాలి. దేవుడు ఏదో నాకు ఈ శ్రమ ఇచ్చేసాడు, దేవుడు నా మీద ప్రేమ లేదు, దేవుడికి నా మీద దృష్టి లేదు అని మనం అనుకోకూడదు. నిన్ను ఎంత శ్రమలు వస్తే దేవుడు నిన్ను అంతగా ప్రేమిస్తున్నాడు. చివరిగా మనం ఒక్క మాట చెప్పుకొని ముగించుకుందాం. ఈ ముళ్ళు నీకు ఎందుకు ఇచ్చాడు తెలుసా? ఖడ్గము నుంచి తప్పించడానికి. ఆ ఖడ్గం ఏంటి? ఈ ఐదవది. ఇప్పుడు 5 పాయింట్లు చెప్పా. ఈ ఐదో పాయింట్ ఏంటి? ఈ ముళ్ళు నీకు ఎందుకు ఇచ్చాడంటే రేపొద్దున ఖడ్గము నుంచి తప్పించడానికి, ఖడ్గం అనే నరకము నుంచి తప్పించడానికి. ఈ భూమి మీద నిన్ను ఆత్మీయంగా ఎదగటానికి ఎన్నో శ్రమలు ఇస్తాడు ఆయన, ఎన్నో శోధనలు ఇస్తాడు ఆయన. ఎందుకని? నువ్వు ఆత్మీయంగా ఎదిగి రేపొద్దున నరకం నుంచి తప్పించబడకూడదు. నయమానికి కుష్టి వచ్చింది, ఎంత డబ్బు ఉన్నవాడిని నాకే ఎందుకు వచ్చింది అనుకున్నాడు.
దైవజనుడి దగ్గరికి వెళ్ళాడు. దైవజనుడి నుంచి స్వస్థత పొందుకున్నాడు. స్వస్థత పొందుకొని, అయ్యా నువ్వు నడిచిన ఈ మట్టిని నేను తీసుకుని వెళ్తానయ్యా అన్నాడు. ఎందుకని? దైవజనుడు స్వస్థతనిచ్చాడు కాబట్టి. లేకపోతే ఆ దైవజనుడు ఆ గేట్ల దగ్గరికి వెళ్తే రానిస్తాడు, అసలు బయటికి గెంటేస్తాడు. కానీ నయమానికి వచ్చిన కుష్టి అతని రక్షణ కారణమైన తర్వాత నిజమైన దేవుడైన యెహోవాని తన రక్షకుడుగా అంగీకరించి తను మారు మనసు పొందాడు. నా జీవితంలో కూడా, ఇందాక చెప్పుకున్న వ్యక్తి జీవితంలో కూడా విచ్చలవిడి జీవితం. ఈ సమస్య నాకే ఎందుకు వచ్చింది ప్రభా? 2011లో నేను వేసిన ప్రశ్నలు ఎవరు వేసి ఉండరేమో. రోజు నాకే ఎందుకు రావాలి, నాకే ఎందుకు రావాలి, నాకే ఎందుకు రావాలి? చనిపోవాల్సిన పరిస్థితి. ఎటు చూసినా ఆత్మహత్య, ఫ్యాన్ చూస్తే ఆత్మహత్య, ట్రైన్ రైల్వే స్టేషన్కి వెళ్తే ఆత్మహత్య చేసుకోవాలి, ఏ ఆలోచనలు. కానీ అప్పుడు అనిపించలేదు, ఆ ముళ్ళు నాకు ఎందుకు ఇచ్చాడు ఆ దేవుడు, నాకు ఎందుకు ఇచ్చాడు, నాకు ఇప్పుడే ఎందుకు ఇవ్వాలి, ఎందుకు ఇవ్వాలి, ఎందుకు ఇవ్వాలి అని. కానీ ఇప్పుడు ఆ ముళ్ళును బట్టి దేవుని స్తుతిస్తున్నాను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆ ముళ్ళు, ఆ సమస్య తీసివేసినా కూడా ఇప్పటికి కూడా ఆ ముళ్ళును బట్టి నా ప్రతి ప్రార్థనలో దేవుని స్తుతిస్తాను. ఈరోజు నువ్వు కూడా ఒక శ్రమ అనుభవిస్తున్నావేమో. ఆ శ్రమను బట్టి నువ్వు ముందున్న రోజులు ఏం చెప్తావో తెలుసా? ప్రభువా, నాకు ఆ సమస్య అప్పుడు ఇచ్చినందుకు స్తోత్రాలు తండ్రి. ఆ రోజు ఈరోజు నేను ఆత్మీయంగా ఈ స్థితిలో ఉండటానికి కారణం నాకు ఆ శ్రమే అనుకుని ఒక రోజు నువ్వు ప్రార్థన చేస్తావు. ఈరోజు మనల్ని ఆత్మీయంగా హెచ్చించడానికి 5 ముళ్ళులు చెప్పాను. ఏంటి ఆ ముళ్ళు? మొదటి ముళ్ళు మనం హెచ్చిపోకుండా ఉండటానికి. రెండవదిగా మనం ఒక ముళ్ళును తీసేయడానికి అనేక ముళ్ళులు దేవుడిచ్చాడు. ఇంకను దేవుడిలో మనం అభిషేకాన్ని మనల్ని హెచ్చించడానికి దేవుడు మనకి ముళ్ళునిచ్చాడు. నాలుగవది, మనకి ఈ నడుస్తున్నప్పుడు ఈ దారిలో నేను సమస్యలు వచ్చినప్పుడు, ఈ ముళ్ళు మనకి ఏదైనా వచ్చినప్పుడు నేను యేసయ్య బాటలోనే ఉన్నానని తలంచుకోవడానికి. ఐదవదిగా రేపొద్దున్న ఆ ఖడ్గము నుంచి అనగా నరకము నుంచి తప్పించడానికి ఈ లోకంలో దేవుడు మనకు కొన్ని ముళ్ళులను ఇస్తాడు. ఈరోజు ఈ ముళ్ళులు మనకు వచ్చినప్పుడు మనం దేవుణ్ణి బట్టి స్తుతించాలి తప్ప, దేవుణ్ణి బట్టి మనం ఆనందించాలి తప్ప, ఇది నాకే ఎందుకు వచ్చింది అని మనం అనుకొని దేవుణ్ణి దూషించడానికి కాదు. మరి ఇక నుంచి ముళ్ళును బట్టి దేవుని స్తుతించడం మనం అలవాటు చేసుకుందాం. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన ప్రభువా, తండ్రి, వందనాలు నాయన, స్తోత్రాలు. మేము ఆత్మీయంగా ఎదుగుతున్నప్పుడు సమస్యలు ఎన్నో మాకు వస్తాయి. కొన్ని అవసరమైన ముళ్ళులు మా జీవితాల్లో మీరు పెడతారు తండ్రి. అందును బట్టి మీకు ఎంతో స్తోత్రాలు. ఈ అనవసరమైన ముళ్ళులన్నీ తీసేయడానికి ఒక అవసరమైన ముళ్ళు ఒకటి పెడతారు, అది మాకు చాలు తండ్రి. అలా ప్రార్థించినప్పుడు కొన్నిసార్లు మీరు స్వస్థత ఇస్తారు, కొన్నిసార్లు నా కుమారుడా, నా కుమార్తె, నా కృప నీకు చాలును. కృపతోడుగా ఉంటే ఆ ముళ్ళు ప్రభావం మాకు పెద్ద ఏం అనిపించదు. ఎందుకంటే ఆ సమస్య వచ్చి మరలా ప్రభు మాకు తన కృపను బట్టి మరలా మాకు నెమ్మదినిస్తూ ఉంటాడు. ఈరోజు నాయన మాకు కలిగిన సమస్యలను బట్టి మిమ్మల్ని ఎక్కడ కూడా తండ్రి మిమ్మల్ని దూషించక, ఆ సమస్యలను బట్టి మేము దేవునిలో ఎదుగుతూ తండ్రి ఆత్మీయమైన బలాన్ని పొందుకోవడానికి మా సంఘంలో ఇప్పుడున్న వాక్యం విన్న ప్రతి ఒక్కరిని మీరు బలపరచండి నాయన. ఈ వాక్యం వారి హృదయాల్లో ముద్ర వేయండి. దుష్టుడు ఈ వాక్యాన్ని ఎక్కడ కూడా నాయన తీసుకు వెళ్ళిపోకుండా కాపాడండి నాయన. నీ దాసుల ద్వారా కూడా మీరు మాతో మాట్లాడండి నాయన. ప్రభు మాతో మాట్లాడి మమ్మల్ని బలపరచమని యేసయ్య నామమున ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.